రాష్ట్రంలో ఏర్పడ్డ తుఫాను కారణంగా తుఫాను ఎదుర్కొనే విషయంలో చంద్రబాబు నాయుడు చాలా సమర్థుడని, తుఫాను ఎదుర్కోవడంలో ఆయనకు చాలా పెద్ద నైపుణ్యం ఉందని, గతంలో రోశయ్య శ్రీశైలం డ్యామ్ మీద వాటర్ ఓవర్ఫ్లో అయినప్పుడు కూడా ఈయన సలహా తీసుకున్నారని చెప్పి ఇలా రకరకాలుగా తెలుగుదేశం మీడియా ఆయన్ని ఓవర్గా ఎలివేట్ చేస్తాం. ఇది చాలా ఎబ్బెట్టుగా ఉండే అంత అంశం అనమాట. ఒక సాధారణమైన తుఫానుకు సంబంధించి ఈరోజు టెక్నాలజీ మారిపోయింది. టెక్నాలజీకి సంబంధించి సమాచార సమన్వయం జరుగుతుంది. తుఫాన్ అంటే కేవలం ఒక ప్రాంతం దగ్గర తీరం దాటినప్పుడు కూడా విస్తృతంగా దాని సమాచారం ఉంటుంది కనుక ఆ సమాచారం ముందే తెలిసిపోతుంది. సమాచారం ప్రకారం కావాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అధికారులు కానీ యంత్రాంగం కానీ తీసుకుంటుంది. దాన్ని సమన్వయం చేసుకొని సరైన ఆదేశాలు ఇవ్వడమే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పని. అయితే గతంలో హుద్హుద్ తుఫాన్ని ఆయన స్వయంగా ప్రతిదాన్ని ఆయన ఎలివేట్ చేసుకొని ఆయన స్వయంగా వెళ్ళి మీడియాలో ఆయన ఎలివేట్ అవుతూ ఈ తుఫాన్ను తానే ఆపానంటూ ఆయన చెప్పుకోవడం అనేది సహజంగా జరుగుతోంది. ఒక రాజకీయ నాయకుడు ఒక సంఘటన జరిగినప్పుడు దానికి సంబంధించిన గొప్పతనాన్ని తను ఆపాదించుకోవడం, దాంట్లో తను తను ఆ సమస్యను పరిష్కరించడంలో తనకు నైపుణ్యం ఉందని చెప్పుకోవడం అనేది తప్పని విషయం కాదు. కానీ ఇది మాత్రం చాలా ఓవర్ ఎలివేషన్ కనిపిస్తుంది. అసలు తెలుగుదేశం మీడియా ఇప్పుడు ఎట్లా చెప్తుందంటే తుఫాన్ ఆయన ఒంటి చేత్తో ఈసిరావతలు వారేస్తారు, ఆయన తుఫాన్లకి తుఫాన్లని ఆపగలిగే రాజు అన్నట్టుగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఈ రోషే ఉన్నప్పుడు శ్రీశైలం డ్యామ్ మీద వాటర్ ఓవర్ఫ్లో అయింది, అందుకోసం ఓషే రోషే ఈయన్నే సలహా అడిగాడు అంటున్నారు. కానీ రోషే చెప్పడానికి ఇప్పుడు లేడు. అలాంటి ఎలివేషన్ అంతా కూడా చూడటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. వాస్తవానికి కొన్ని మంచి పనులు, చిన్న మంచి జనం చెప్పుకోగలిగిన పనులు చేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఎలివేషన్ చేసుకోలేకపోవడం, ప్రజల్లో ప్రజలకి సమాచారం సరిగా అందివ్వలేని పరిస్థితుల్లోనే ఆయన పూర్తిగా ఓడిపోయాడు. అయితే చంద్రబాబు నాయుడు గతంలో రామోజీరావు బ్రతికున్నప్పుడు సక్రమంగా ఒక అంశాన్ని తీసుకొని ఆ అంశంలో చంద్రబాబు నాయుడు ఎలివేట్ చేయడంలో ఆయన చాలా జాగ్రత్తలు తీసుకునేవాడు. అయినప్పటికీ ఆ రోజు సోషల్ మీడియా ఇంతగా విజృంభించలేదు, టీవీలు కానీ సోషల్ మీడియా కానీ. ఆ రోజు వాళ్ళు చేసిన నాటకం అంతా కూడా ఎంతో కొంత గౌరవనీయంగా గుమ్మనంగా నడిచిపోయేది. కానీ ఈ రోజు అలా కాదు. ప్రతివాడి చేతిలో యూట్యూబ్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది. సోషల్ మీడియాలో ప్రతి వాళ్ళు సమాచారం పంచుకుంటున్నారు కనుక అబద్ధం అంత తేలిగ్గా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడం కష్టమైన విషయం, ఎంత బలమైన మీడియా ఉన్నప్పటికీ. కానీ ఈ పరిస్థితుల్లో ఆయన వ్యాఖ్యానం ఎలా ఉందంటే, అసలు తుఫాను డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి అమెరికా వాడు కూడా చేయలేని పరిస్థితి, వాళ్ళు కూడా అశక్తిగా ఉన్నాడు, మనం చాలా సమర్థవంతంగా చేస్తున్నాం అని చెప్పేసి ఆయన అంటూ మాట్లాడారు. అది చాలా కొంచెం ఆశ్చర్యంగా ఉన్న విషయం. అది కాకుండా అసలు తుఫాన్ మేనేజ్మెంట్కి సంబంధించి, డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒరిస్సా అనేది దేశంలో నెంబర్ వన్.
ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభైలో ఒరిస్సాలో సూపర్ సైక్లోన్ వచ్చినప్పుడు వేలాది మంది ప్రాణ నష్టం జరిగింది. దాంతో వాళ్ళు సీరియస్గా తీసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఒకటి స్టార్ట్ చేసి దానికి సంబంధించి బాగా వర్క్ చేసి పెద్ద ఏర్పాట్లు చేసుకున్నారు. ఒక పెద్ద మెకానిజం తయారు చేశారు. ఆ మెకానిజం ప్రకారం ఒరిస్సాలో దాదాపు పది లక్షల మంది తుఫాను బాధిత ప్రాంతాల నుంచి షెల్టర్లోకి చేర్చే మెకానిజం వాళ్ళకు ఉంది. అలాంటి దాన్ని ఒరిస్సా వాళ్ళకు కూడా మనమే హెల్ప్ చేశాము, మనమే నేర్పించాము, ఒరిస్సా కంటే కూడా మనమే గొప్ప అంటే ఈయన చెప్పుకొచ్చారు. గతంలో ఎప్పుడు ఒరిస్సాలో ఒక తుఫాన్ జరిగినప్పుడు ఒక శాటిలైట్ ఫోన్ ఒరిస్సా ముఖ్యమంత్రికి ఇచ్చామని, అది చాలా చిన్న విషయం, దాన్ని అనవసరంగా ప్రస్తావించారు. కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్లో దేశంలోనే ఒరిస్సా అనేది నెంబర్ వన్. పోనీ ఇంత చేసి వీళ్ళు ప్రాణ నష్టం చేయకుండా కాపాడామంటున్నారు. వాస్తవానికి గత దశాబ్దం కాలం నుంచి ఈ సమాచార విప్లవం వల్ల, సమాచారం యొక్క ఇది ఎక్కువ అవటం వల్ల ప్రాణ నష్టం అనేది పెద్దగా జరగట్లేదు, తగ్గిపోయింది. సమాచార సమన్వయం వల్ల ముందుగానే తుఫాన్ ఎటు వస్తుందో తెలుస్తుంది, దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ కూడా తెలిసిపోతా ఉన్నాయి. ప్రాణ నష్టం జరగలేదు. పోనీ ఆస్తి నష్టాన్ని అయినా కాపాడారంటే ఆస్తి నష్టాన్ని తగ్గించామని వీళ్ళు అంటున్నారు. కానీ వాస్తవానికి అక్కడ చూస్తే మనకి దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు దా దాటి ఆస్తి నష్టం జరిగిందని చెప్తున్నారు. అది కాకుండా వీళ్ళు ఈ షెల్టర్లలోకి ఈ బాధిత వ్యక్తుల్ని చేర్చే క్రమంలో ఈ సచివాలయ సిబ్బంది, సచివాలయాలు, తర్వాత ఈ ఎన్ని కట్టిన ఈ యంత్రాంగం అంతా కూడా వీళ్ళకి ఉపయోగపడింది. జగన్మోహన్ రెడ్డి టైంలో ఏర్పాటు చేసిన స్కూల్స్లో గతంలో కరెంట్లు కానీ బలాలు కానీ ఏర్పాట్లు ఏమి ఉండేవి కావు. అలాంటిది ఈరోజు అక్కడ పూర్తిగా పెద్ద ఎత్తున యంత్రాంగము, సిబ్బంది, మంచి బిల్డింగ్లు ఉండటం వల్ల కూడా ఇది సాధ్యమైంది. ఇది తప్పనిసరిగా వాళ్ళు ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఎలివేషన్లో ఈయన విచిత్రంగాను విభిన్నంగాను మాట్లాడడం ఆశ్చర్యకరంగా ఉంది. ఒక ఒక వాస్తవం ఏంటంటే ఇలా చిన్న విషయాల్లోనే ఇట్లా ఓవర్ ఎలివేషన్ ఎందుకు అవసరం అవుతుంది? ఎందుకు అవసరం అవుతుందంటే ప్రభుత్వం సంవత్సరంన్నర సంవత్సరంన్నర అయినప్పటికి కూడా సరిగ్గా తన వాగ్దానాలను డెలివరీ చేయకపోవటం, తర్వాత వాగ్దానం డెలివరీ చేయడానికి కృషి చేస్తుందన్న నమ్మకం కూడా ప్రజల్లో లేకపోవటం, తర్వాత తన పార్టీ సంబంధించిన వ్యక్తులు కానీ ఎమ్మెల్యేలను కానీ పూర్తిగా అదుపు చేయలేని స్థితిలో ఉండటం. ఎందుకంటే ఎమ్మెల్యేల అవినీతిని కానీ ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే అతన్ని కంట్రోల్ చేస్తే అతను ఎదురు తిరుగుతాడు, పార్టీ మొత్తానికి నష్టం చేస్తాడు. కనుక వాళ్ళు తినవలసిన దాన్ని తినని తిననిస్తూ వాళ్ళని పూర్తిగా వదిలేసి స్వేచ్ఛగా వదిలేసేసి తన పీఠం భద్రంగా చూసుకునే కార్యక్రమంలో ఆయన ఉండటంతో ఆయనకి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుందని ఆయనకి సమాచారం చేరిపోతుంది. సో ఈ ప్రజల్లో వచ్చే తీవ్రమైన వ్యతిరేకత వల్ల ఒక అభద్రతా భావన ఏర్పడుతుంది. ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని కవర్ చేసుకోవడానికి ఈ ఓవర్ ఎలివేషన్ నడుస్తుంది తప్ప వేరే ఏం లేదు.